Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు డెబ్బై ఆరో అధ్యాయము. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇజ్రాయేలులలో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ ఒంటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధ యుద్ధములను ఆయన విరగగొట్టును. దుష్ట మృగములుండు పర్వతములు సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. కఠిన హృదయములు దోచుకొనబడిన ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హర్షించేను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథ సారథులను గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవ్వడు? నీవు తీర్పు ఇచ్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసితివి. దేశములో శ్రమ నొందిన వారందరికీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు. మీ దేవుడైన యెహోవా మ్రొక్కుకొని మీ మొక్కుబడులు చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారులు పొరుగును ఆయన అణిచి వేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. ఇప్పుడు ఈ వచనాలన్నీ మనం చదువుకొని ఉన్నాము కదా. ఇప్పుడు ఈ మాటలకు అర్థం ఏమిటో మనము చూద్దాం. యూదాలో దేవుడు ప్రసిద్ధి అంటే ఇజ్రాయేలులో ఆయన నామము గొప్పదంట. ఎందుకంటే ఆనాడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉండి పగ పగటి వేళ వారికి ఏ ఎండ తగలకోకుండా మేఘస్తంభముగా వారిని నడిపించి ఉన్నాడు. రాత్రి వేళ అగ్ని స్తంభముగా వారికి నడకకు వెలుగుగా ఆయనే ఉండి ఉన్నాడన్నమాట. షాలేములో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధ యుద్ధములను ఆయన విరగగొట్టును. కేవలము వారి బలము చేత వారు ఆ యొక్క విజయము పొందలేదు, కానీ దక్షిణ హస్తముతో మాత్రమే దేవుడైతే వారి యొక్క యుద్ధములన్నీ కూడా దేవుడే జరిపించి ఉన్నాడు. దుష్ట మృగములందు పర్వతల ముందు సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడు. ఆయన తేజస్సు ఎవరు వర్ణించగలరు? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మహో. ఆయన ముందు మనమైతే ఏ మాత్రము కూడా ఆయన పాదములకు దుమ్ముగా కూడా మనము పనికిరామంట. ఆయన ఎంత తేజోమయుడో, ఆయన మహిమ హిమముతో వంటి వస్త్రములు కలిగిన వాడు. ఎంత గొప్ప దేవుడో మనము మాటల్లో వర్ణించలేమన్నమాట. దుష్ట మృగములందు పర్వతముల కంటే కూడా ఆయన ఎంతో సౌందర్యవంతుడంట. కఠిన హృదయములు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరూ బాహుబలం హర్షించెను. యాకోబు దేవా, నీ గద్దింపు రథసారథులను గుర్రములకు గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు. ఆయన ముందు ఏ ఒక్కరు కూడా నిలవ చేరరనమాట. ఒక్కసారి కన్నెర్ర చేస్తేనే ప్రకృతి మొత్తము కూడా గజగజ వణికిపోయిద్ది. భూమి భయపడి ఊరుకుంటుందంట. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును. ఎందుకంటే ఆయన కోపము రేపేవారిగా మనం ఉండక ఆగ్రహ శేషమును నీవు ధరించుకుందు. ఈ రోజున దేవుడు స్వస్థపరచువాడు, రక్షించువాడుగానే చూస్తున్నాడు. కానీ మనం పాపం చేసినప్పుడు మనము గద్దించి శిక్షించేవాడుగా కూడా ఏ ఒక్కరు కూడా చూడటం లేదనమాట. అందుకని మన దేవుడు మనం ఆపదలో ఉన్నప్పుడు మొక్కుకున్న మొక్కుబడులు కూడా చెల్లించాలి అని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఆయన న్యాయాధిపతి, న్యాయమునకు తీర్పు తీర్చువాడు. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యందు భయభక్తులు కలిగి మనము ఆయన వినయ విధేయతలు నేర్చుకుంటూ ఆయన జ్ఞానము కొరకు వేడుకుంటూ మనము ఎల్లప్పుడూ కూడా ఆయనకి ఇష్టకరముగా మనము ఈ భూమి మీద జీవిద్దాము. ఎందుకంటే రక్షించువాడు, విమోచించువాడు, అంతేకాదు గద్దించువాడు, శిక్షించువాడు, మనకు తీర్పు తీర్చువాడు కూడా మన దేవుడై ఉన్నాడు. ఈ యొక్క వచనాలు దానిలోని భావము మొత్తము కూడా మీకు అర్థమవుతుందా? దేవుడి ప్రత్యక్షత కొరకు, జ్ఞానము కొరకు అడగండి. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.